ఎప్పుడూ చేసే బిర్యానీ కాకుండా ఈరోజైతే కొంచెం different. So hi hello welcome back to our channel friends. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుందండి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే మనకి బిర్యానీ చేసుకుందాం అండి. బిర్యానీ అలాగే chicken curry Pulao.
pulao pulao pulao.
Lakshmi ఏం చేస్తున్నావు వంటగదిలో?
ఏంటో మరి
సరదా కూర్చున్నావు అయితే ఏంటివి?
యుద్ధానికి రెడీ అవుతున్నాను. యుద్ధమేసారు.
ఎన్ని గ్లాసులు?
2 గ్లాసులు
అంటే గ్లాస్ ఎంత?
పావు, అరకిలో అరకిలో.
పావు, అరకిలో. ఇంట్లో అయితే నలుగురు ఉన్నామండి. నలుగురికి కూడా అర కేజీ బియ్యం పడుతున్నాయి.
ఇవి ఒకసారి కడుక్కొని అప్పుడు నానబెట్టుకోవాలి. ఇలా కడుక్కొని 2 సార్లు కడుక్కొని బియ్యం అనేది ముందు నానబెట్టుకోవాలి. మరి యుద్ధానికి అయితే రెడీ అవుదామండి. అన్నీ రెడీ చేసుకున్నాను మా ఆయన గారు వచ్చేలాగానే. ఆయన అయితే chicken అయితే తెచ్చారండి.
ఇంకేంటి సామాన్ చెప్పు.
ఇంకా ఇది అయితే చికెన్కి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇవి పలావ్కి తయారు చేయాలా, గ్రేవీ తయారు చేయాలా ఫ్రై చేసి. ఇవి ఉల్లిపాయ ముక్కలు అయితే ముందు Fried onions తయారు చేసుకున్నాను.
Fried onions.
పుదీనా, కొత్తిమీర, ఇంకా బిర్యానీ దినుసులు అనమాట. ఇప్పుడు chicken కర్రీ చేసుకోవడానికి అయితే నేను పెద్ద గిన్నె పెట్టుకున్నాను. అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ టమాటా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే కొద్దిగా పసుపు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు మనం చక్కగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు chicken అనేది వేసుకోవాలి. మొత్తం అంతా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది అనమాట. chicken కూడా మంచిగా కుక్ అవుతుంది. ఈ చికెన్లో వాటర్తోనే మనం ఇవాళ chicken అనేది తయారు చేసుకుందాం, వాటర్ వేసుకోకుండా.
ఇప్పుడు మూత పెట్టుకొని నీరంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ chicken అయితే కుక్ అయ్యేలోపు మసాలా అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మసాలా అంటే మసాలాలు కాదు, అల్లం, వెల్లుల్లి, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలండి. అలాగే మరో కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం పెద్దగా ఒక ఉల్లిపాయ తీసుకొని పెద్దగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటా, 3 పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లం కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ టమాటా చక్కగా మగ్గేయండి. చల్లారాక మనం మిక్సీ పెట్టుకుందాం. చికెన్లో చక్కగా వాటర్ అంతా వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంపుకోవాలి.
చాలా ఎక్కువ ఉంది వాటర్.
ఈ వాటర్ అంతా ఇంపుకోవాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడిగట్టేస్తుంది. ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నానండి. అలాగే తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వాటర్ అంతా వచ్చింది కదండి. ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా అయితే వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకుందండి, జీలకర్ర, గరం మసాలా,
చూపించు.
తగినంత కారం. కారం మసాలా వేసుకున్నాం కదండి. ఇలా చక్కగా వేగిన తర్వాత అలా నెమ్మదిగా ఇప్పుడు వరకు మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని అయితే మిక్సీ ఉల్లిపాయ ముక్కలు టమాటా అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పెట్టేసుకుందాం.
ఇప్పుడు చక్కగా ఫ్రై అయింది కదా గోల్డెన్ కలర్లో. కొద్ది
ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి
ఫ్రై ఆనియన్స్ కొద్ది తీసుకొని పక్కన పెట్టుకుందాం. అందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వదిలేసి అందులో మసాలా వేసుకోవాలండి. బిర్యానీ సామాన్లు ఆకు, చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ నూనెలో వేసుకుందాం. మనం ఆల్రెడీ పేస్ట్ ముక్కలో వేపుకున్నాం కదండి, ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ధనియాల పొడి వేసుకుందాం, టీ స్పూను జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, కారం, బిర్యానీ మసాలా పొడి వేసుకుందామండి. అన్నీ ఒకసారి కలుపుకోవాలి. పుదీనా వేసుకోవాలండి, అలాగే కొత్తిమీర. ఇవన్నీ మొత్తం అంతా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పెరుగేసుకోవాలి. పెరుగేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. ఈ మసాలా అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. మనం నానబెట్టుకున్న ఏ గ్లాస్ అయితే నానబెట్టుకున్నా ఆ గ్లాస్తో వాటర్ తీసుకోవాలండి. గ్లాస్ రైస్కి గ్లాస్ వాటర్ తీసుకోవాలి. రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇంకా 2 నిమిషాలు మాత్రమే మూత పెట్టుకుందండి, సరిపోతుంది.
స్పైసీగా స్పైసీగా వండుకోవాలి. ఇది మన గ్రేవీతో సంబంధం లేదు, ముక్క.
ఆపేసి
chicken అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
ఉంటుంది,
ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, ఇలా వదిలేస్తే అడుగొట్టేస్తుంది కదా, నెమ్మదిగా కలుపుకోవాలి. చూడలేదు,
సరిపోయిందా లేదా
సరిపోయింది. మనం ఇందాక వేపిన ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాం కదండి, అవి వేసుకుందాం. పుదీనా, కొత్తిమీర మనం రెడీ చేసుకున్నాం కదా chicken కూడా ఇందులో వేసేసుకుందాం. బిర్యానీ కనపడలేదు.
చెప్పు.
ఇప్పుడు మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందండి.
ఇంట్లో నెయ్యి ఎక్కువ ఉంది.
నెయ్యి ఎక్కువ ఉంది, మా ఆయన డబ్బా తెచ్చారు. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోద్దండి.
ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు అయితే లక్ష్మి అయితే చాలా వెరైటీగా ఈరోజు బిర్యానీ తయారు చేసిందండి. ఇదిగోండి chicken ఫ్రై బిర్యానీ. ఫైనల్గా ఒక ప్లేట్లు వేసుకుని దీని యొక్క టేస్ట్ ఎలా ఉందో ఏంటని చూద్దామండి. టేస్ట్ అయితే చూసానండి, బిర్యానీ కానీ chicken ముక్క కానీ చాలా స్పైసీగా, అబ్బా.